ఈరోజు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాలు జరుగుతూ ఉన్నది. అది మొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. అయితే ఎన్నికలప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామని చెప్పింది, పెన్షన్ సౌకర్యం కూడా కల్పిస్తానని చెప్పింది, హర్షణీయం. అయితే తెలంగాణ ఉద్యమకారులందరికీ ఆహ్వానాలు పెట్టి ఆహ్వానాలు పంపి ఈ అవతరణ దినోత్సవాన్ని ఘనంగా జరుపుతూ ఉన్నామని చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం భద్రాద్రి జిల్లాలో మరి ఎంతమంది ఉద్యమకారులకి ఆహ్వానాలు పంపించారు? ఇది అధికారుల వైఫల్యమా, లేకపోతే జిల్లా కలెక్టర్ వైఫల్యమా, లేకపోతే ప్రజాప్రతినిధుల వైఫల్యమా, లేకపోతే వాళ్ళకి అప్పజెప్పిన నాయకుల వైఫల్యమా తెలియదు. కానీ అసలైన ఉద్యమకారులకు ఆహ్వానాలు అందకపోవడం బాధాకరం. ఆహ్వానాలు అందిన ఉద్యమకారులను కూడా సాయంత్రం పది పదకొండింటికి హుటాహుటిన పాసులు వచ్చాయి రండి రండి అంటూ వాళ్లకు ఆహ్వానాలు పంపించి అవమానించినట్లుగా భావిస్తూ ఉన్నాము. ఈ పద్ధతి అంటే పరిశీలించినట్లయితే గత ప్రభుత్వం చేసినట్లుగానే ఈ ప్రభుత్వం చేస్తున్నట్లు అనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా అసలైన ఉద్యమకారులను గుర్తించకపోతే, అసలైన ఉద్యమకారులకు న్యాయం చేయకపోతే ఖచ్చితంగా ఆ ఉద్యమకారుల తరపున పోరాటాలు తప్పవని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.